Welcome to R Telugu media. Nalgonda జిల్లా పీ.ఏ.పల్లి మండలం యొర్థాను ప్రార్థనా మందిరం శతాబ్ది సంఘం పీ.ఏ.పల్లి మండలం అక్కంపల్లి గ్రామం పునరుత్థాన పండుగ సుమారు 2000 సంవత్సరంకు పూర్వం నుండి నజరేయుడైన యేసుక్రీస్తు సువార్త ఇశ్రాయేల్ దేశమందలి యెరూషలేము ప్రాంతము నుండి ప్రస్తుతం ప్రపంచపు అంచులను తాకిన ఈ రక్షణ సువార్తకు క్రైస్తవ విశ్వాసమునకు పునాదిని బోలిన చారిత్రాత్మక సంఘటన ధర్మశాస్త్ర ప్రవచన లేఖన నెరవేర్పునకు మూల్యమైన రోజు ఈ పునరుత్థాన పండగ. మహిమగల దేవుడు మర్త్య దేహము ధరించి మరణించి అమర్త్య దేహముతో లేచుటలోని ఆంతర్యమే ఈ పునరుత్థాన పండగ విశిష్టత.
యేసుక్రీస్తు అవతారము, మరణ పునరుద్ఘాతనములు కేవలం మోషే ధర్మశాస్త్రం మరియు యాదయ ప్రవక్తల ప్రవచన లేఖములకు మాత్రమే పరిమితమై ఉండక ప్రాచీన సిద్ధు దేశమందలి వైదిక మత ప్రవచన నెరవేర్పుతో కూడా మమేకమై ఉండెను. వైదిక మత మండలి ఆజమేధము పురుష మేధముల యొక్క పరిపూర్ణ నెరవేర్పు దేవుని అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తునందు మాత్రమే నెరవేరినియు. తస్య ప్రజాపతి అర్థమేని మర్త్య అర్థమేని మమృతం అను ఆర్యక్తి ప్రవచన నెరవేర్పు కూడా యేసుక్రీస్తునందు మాత్రమే నెరవేరినని దైవజనులు డాక్టర్ గంధపాల్ రజితం ఈ సందర్భంగా దైవ సందేశమిచ్చారు.
శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అని చెప్పాడు గబ్రియేలు దూత మరియమ్మతో. ఆ తర్వాత లేఖనముల ప్రకారము యేసు ప్రభు జన్మించాడు. ధర్మశాస్త్రానుసారముగా చేయవలసిన ప్రతిష్ట కార్యమును చేశారు. ఆ తర్వాత ఎదుగుతూ ఎదుగుతూ 12 ఏళ్ల ప్రాయము, ఆ తర్వాత 30 ఏళ్ల ప్రాయములో బాప్తిస్మము పొందిన తర్వాత ఆయన శోధించబడుటకు అరణ్యమునకు వెళ్ళి 40 రాత్రింబగళ్ళు ప్రార్థన ముగిసిన తర్వాత అపవాది అయిన సాతానుడు వచ్చాడు. 30 సంవత్సరములకు పూర్వము ఇదిగో నీవు గర్భము ధరించి ఒక కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుము, ఆయన దేవుని కుమారుడు అని గబ్రియేలు దూత వచ్చి చెప్పాడు. దానిని నమ్మి దేవుని సంకల్పమునకు తనను తాను లోబడి అప్పగించుకున్నది కన్యక అయిన మరియ. అప్పుడు ఆమెకు చెప్పాడు గబ్రియేలు దూత, ఆయన దేవుని కుమారుడు అని. ఆ తర్వాత 30 సంవత్సరములు అయిపోయిన తర్వాత అపవాది అయిన సాతానుడు వచ్చాడు. నువ్వు దేవుని కుమారుడు అని నువ్వు రుజువుపరుచుకోవాలి.
నువ్వు నిరూపించుకోవాలి. ఈ రాళ్లను రొట్టెలుగా మలుచుకో, లేకపోతే ఎత్తైన శిఖరము దగ్గరకు పైనుంచి అక్కడ నుంచి నువ్వు కిందకు దూకుము, నువ్వే దేవుని కుమారుడు అని రుజువుపరుచుకో అని చెప్తున్నాడు. శోధించి వాని సవాలును తృణీకరించి వాని సవాలును లేఖనములతోనే జవాబు చెప్పి పరిచర్య ప్రారంభం చేశాడు. శిష్యులను, అపోస్తులను ఏర్పరచుకున్నాడు. ఎందుకొరకంటే తాను తన తండ్రి చిత్తమును నెరవేర్చిన తర్వాత ఈ